Hi, hello, good morning friends, welcome back to our channel Mom and Me Talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్ గా ఉన్నాను అండ్ మీరందరూ కూడా సూపర్ సేబీ సూపర్ ఉండాలనే కోరుకుంటున్నాను. నేను సిబిజేకి వెళ్ళి ఈ శ్రావణ మాసం వరలక్ష్మి వ్రతం కోసం ఒక ఐటమ్ తీసుకున్నానని షేర్ చేశాను కదండి. యాక్చువల్గా అసలు నా ప్లాన్ లోనే లేదనమాట ఈసారి గోల్డ్ కొనుక్కోవడం అనేది. ఎందుకంటే మీకు ఆల్రెడీ షేర్ చేస్తాను, నేను ఆల్రెడీ స్కీమ్ లో జాయిన్ అయి ఉన్నాను, మంత్లీ మంత్లీ ఇన్స్టాల్మెంట్ కూడా పే చేస్తున్నాను కాబట్టి మళ్ళీ ఇంకోటి తీసుకుందామా అన్న ఆలోచన ఏమీ లేదు. సో అందుకని నేను అసలు దాని గురించి ప్లాన్ చేసుకోలేదు. బట్ మావయ్య గారు పూజలో పెట్టుకుంటావు కదా ప్రతిసారి, వెళ్ళి తీసుకో అని అన్నారన్నమాట. సో అందుకని ఓకే సరే మావయ్య గారు అన్నారు కదా అని చెప్పి నేను వెళ్ళాను. ఇంకా నేను అందుకని పెద్ద బడ్జెట్ లేదు అని ముందే ఫిక్స్ అయ్యి లైట్ వెయిట్ లో కావాలి అనుకునే వెళ్ళా. లైట్ వెయిట్ అనగానే మనందరి మోస్ట్ ఫేవరెట్ ఏ కలెక్షన్ ఉంటుందండి, బ్లాక్ బీడ్స్ కలెక్షన్ ఉంటుంది కదా. సో బ్లాక్ బీడ్ కలెక్షన్ చాలా వచ్చినాయి అని అంటే నేను డైరెక్ట్ గా సిబీజే Ameerpet కి వెళ్ళి మీకు ఆ కలెక్షన్ వీడియో కూడా షేర్ చేశాను. లైట్ వెయిట్ లో చాలా బాగున్నాయి, చాలా చాలా యూనిక్ గా ఉన్నాయి అనమాట. అంటే రెగ్యులర్ గా ఉండే పెండెంట్స్, బ్లాక్ బీడ్స్ ఇవే కాకుండా కొంచెం డిఫరెంట్ స్టైల్లో, యూనిక్ స్టైల్లో అనిపించినాయి. అవి కూడా వెరీ వెరీ లెస్ వెయిట్ లోనే. అందుకే వెయిట్స్ కూడా పర్టికులర్ గా మెన్షన్ చేశాను ప్రతి ఐటమ్ కి ఆ వీడియోలో. స్క్రీన్ పైన కూడా వేసాను అనమాట వెయిట్స్, ఎందుకంటే అంత తక్కువ వెయిట్ అని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు నేను. అంత తక్కువ వెయిట్ లో అంత కలెక్షన్ కూడా అంత ఈ మధ్యకాలంలో ఎక్కడ చూడలేదు. డైమండ్ కలెక్షన్ లో కూడా అంతే, very very less weight, 2.5 grams నుంచే కూడా ఉన్నాయి డైమండ్ కలెక్షన్ లో. అండ్ అలాగే గోల్డ్ కలెక్షన్ లో కూడా చాలా తక్కువ వెయిట్ నుంచే ఉన్నాయి. సో అన్ని చూసి ఒక మంచి నల్లపూసలు అయితే తీసుకున్నాను.
నేనేం తీసుకున్నానో చూపించబోయే ముందు నేను కట్టుకున్న శారీ డీటెయిల్స్ చాలా మంది అడిగారండి. ఇదేనండి నేను ఆ రోజు కట్టుకున్న శారీ. ఇది యాక్చువల్లీ బ్లాక్ కలర్ లో కనిపిస్తుంది, కానీ ఇది నాచు గ్రీన్ కలర్ అన్నమాట. లైట్ గ్రీన్ షేడ్ ఉన్న కలర్. ఇది కోటా శారీ అండి. దానికి కింద సైడ్ ఇలా పెద్ద బార్డర్ వచ్చింది. శారీ బాడీ అంతా కూడా ఆల్ ఓవర్ బుటీస్ వచ్చినాయి మొత్తం వీవింగ్ లోనే. పైన చిన్న బార్డర్ వచ్చింది అనమాట. ఇది కోటా శారీ ఎలా ఉంటుందో తెలుసు కదండి, పల్చగా ఉంటుంది and very very less weight, I mean చాలా లైట్ వెయిట్ లో ఉంటుంది. సో ఆ శారీలోనే బ్లౌజ్ కూడా కుట్టించుకున్నాను. జనరల్ గా శారీ పైన బ్లౌజ్ కుట్టించను, కానీ దీనికి వేరే మ్యాచ్ చేస్తే బాగోదు అనిపించి నేను అదే కుట్టించుకున్నాను. అండ్ ఈ శారీ నేను శతమానం సిల్క్స్ లో తీసుకున్నానండి. అది కూడా చందానగర్ బ్రాంచ్ ఓపెనింగ్ కి వెళ్ళినప్పుడు తీసుకున్నాను అనమాట. అప్పుడు దీని ప్రైస్ 1399 ఉంది, కానీ ఓపెనింగ్ సందర్భంగా 20% డిస్కౌంట్ ఇచ్చారు. సో అప్పుడు ఇది 1120 పడిందండి. సో 1100 కి చాలా బాగుంది అని అనిపించింది నాకు. ఈ కలర్ కూడా చాలా యూనిక్ గా అనిపించింది అనమాట. సో అందుకని తీసుకున్నా. బాగుంటుంది, చాలా లైట్ వెయిట్ లో. మరి ఇప్పుడు ఉన్నాయో లేదో తెలియదు, కానీ చందానగర్ బ్రాంచ్ ఓపెనింగ్ అప్పుడు శతమానం సిల్క్స్ లో తీసుకున్నాను. 1120 రూపీస్ ఈ శారీ ప్రైస్. ఫుల్ లుక్ షేర్ చేద్దామంటే అసలు ఒక్క ఫోటో కూడా తీసుకోలేదండి ఇందులో. మళ్ళీ ఇంకోసారి ఎప్పుడైనా కట్టుకొని ఫుల్ లుక్ షేర్ చేస్తా.
జనరల్ గా గోల్డ్ వీడియోస్ పోస్ట్ చేసినప్పుడల్లా రెగ్యులర్ గా వచ్చే కామెంట్స్ లో డౌట్స్, కొన్ని కామన్ డౌట్స్ ఏవైతే ఉంటాయో వాటి క్విక్ గా, అంటే మనలో చాలా మంది గోల్డ్ షాపింగ్ అనేసరికి కొంచెం వాళ్ళు ఏవేవో క్యాలిక్యులేషన్స్ అవి ఇవి అని అన్ని వేస్తారు. సో కొంచెం కన్ఫ్యూజింగ్ ఉంటుంది, కొంచెం మ్యాథ్ ఎగ్జామ్ లా ఉంటుంది అని అనుకుంటూ ఉంటారు. సో సింపుల్ గా చెప్పేస్తా అండి, గోల్డ్ పర్చేస్ చేసేటప్పుడు అంటే ఎస్పెషల్లీ ఆర్నమెంట్స్ మనం చూసుకోవాల్సిన విషయాలు మూడే మూడు, మూడా నాలుగు, నాలుగే నాలుగు. ఒకటి, మనం తీసుకునే ఆర్నమెంట్ యొక్క గోల్డ్ వెయిట్ ఎంత ఉంది అంటే నెట్ వెయిట్. గ్రాస్ వెయిట్ అంటే మొత్తం అంతా కలిపి ఐటమ్ యొక్క వెయిట్. నెట్ వెయిట్ అంటే ఓన్లీ గోల్డ్ వెయిట్ అనమాట అందులో. సో మనం తీసుకునే ఐటెంలోని నెట్ వెయిట్ అంటే గోల్డ్ వెయిట్ ఎంత ఉంది, అది ఎన్ని క్యారెట్స్ ఉంది. జనరల్ గా మనం 22 క్యారెట్స్ 916 BIS hallmark ఉన్నాయే కొంటుంటాము. సో అదా, లేక డైమండ్ జ్యువెలరీ అయితే 18 క్యారెట్ ఉంటుంది, అదా అన్నది చూసుకోవాలి. సో ఈ దీని గోల్డ్ ప్రైస్ మనకి మార్కెట్ లో ఫిక్స్ ఉంటుంది, ఏ రోజుకి ఆ రోజు మార్కెట్ ఫ్లక్చుయేషన్స్ బట్టి ఫిక్స్ ఉంటుంది. సో దానిలో మనం ఎటువంటి నెగోసియేషన్ చేయలేము అనమాట. ఆ గోల్డ్ వెయిట్ ఎంత ఫిక్స్ అయ్యి, ఎంత నెట్ వెయిట్ ఉంది, గోల్డ్ ప్రైస్ ఎంత ఉంది, ఇదైతే మనం ఏం మార్చలేము, ఏమీ నెగోషియేట్ చేయలేము. నెక్స్ట్ వచ్చేసేది ఆ ఐటెంలో ఏమైనా స్టోన్స్, బీడ్స్ లాంటివి ఏమన్నా ఉన్నాయా. సో ఒకవేళ ఉంటే అవి ఎట్లాంటివి ఉన్నాయి, ప్రిషియస్ స్టోన్స్ ఉన్నాయా, సెమీ ప్రిషియస్ ఉన్నాయా, ఏంటివి అని. ప్రిషియస్ స్టోన్స్ అనేసరికి మళ్ళీ మనకి రేట్ ఎక్కువ ఉంటాయి. సో అవి ఏంటంటే బై బ్యాక్ ఉంటుంది వాటికి డిపెండ్స్, కొంతమంది 70% ఇస్తుంటారు, కొంతమంది 80% ఇస్తుంటారు, కొంతమంది 60% ఇస్తుంటారు. సో అందుకని మన షాప్ వాళ్ళతో ముందే మాట్లాడుకోవాలి, ప్రీషియస్ స్టోన్స్ అయితే బై బ్యాక్ ఎంత ఉంటుంది అని చెప్పి. సో ప్రీషియస్ స్టోన్స్ కాదు, సెమీ ప్రీషియస్ కానీ నార్మల్ స్టోన్స్ ఇట్లాంటివి అంటే వాటికి వెయిట్ కి బై బ్యాక్ ఉండదు. సో అందుకని అవి తక్కువ ప్రైస్ ఉంటాయి అనమాట. సో ఎంత వెయిట్ ఆఫ్ స్టోన్స్ ఉన్నాయి, స్టోన్స్ కూడా క్యారెట్స్ అని ఉంటుంది అనమాట మనకి డైమండ్స్ లో ఎలా అయితే ఉంటుందో. సో ఎంత క్యారెట్ స్టోన్స్ ఉన్నాయి, ముత్యాలు అయితే ఎంత ఉన్నాయి, లేకపోతే కెంపులు అయితే ఎంత ఉన్నాయి, పచ్చలు అయితే ఎంత ఉన్నాయి, సీజెడ్స్ అయితే ఎంత ఉన్నాయి, ఇవి ఈ వెయిట్ చూసుకొని ఈ స్టోన్ ప్రైస్ ని మనం నెగోషియేట్ చేయొచ్చు. సో మనం వాళ్ళని ఆ స్టోన్ వెయిట్ ని, I mean wait ని కాదు, ఆ స్టోన్ ప్రైస్ ని తగ్గించమని అడగొచ్చు. Next coming to VA. VA అనగానే జనరల్ గా మనకి మేకింగ్ చార్జెస్, వేస్టేజ్ అని అంటుంటాం కదా, రెండింటిని కలిపేసి మనం విఏ అంటాం, which is value addition. So wastage, making charges రెండు కలిపి విఏ అంటాం కాబట్టి ఈ విఏ ఎంత పర్సెంట్, జనరల్ గా పర్సెంటేజ్ లో మనకి వేస్తూ ఉంటారు మోస్ట్లీ. సో అందుకని ఈ విఏ ఎంత, మనకి లైట్ వెయిట్ అనేసరికి ఈ విఏ చాలా ఎక్కువగా ఉంటుంది అన్నమాట పర్సంటేజ్, ఎందుకంటే లైట్ వెయిట్ ఆర్నమెంట్స్ చేయడం డిఫికల్ట్. సో దానికి మనకి తరుగు మజూరీలు కొద్దిగా ఎక్కువ ఉంటాయి, లైక్ 24% అంటే based on the model and the design, దాని మీద డిపెండ్ అయి ఉంటుంది. మనకి 24%, 28% బాగా ఇంకా very unique and complicated designs అయితే 30%, 32% అలా కూడా ఉంటాయి కొన్ని వాటికి. మోస్ట్లీ ఏంటంటే మనకి ఎక్కువ అంటే ఒక 12% అలా అంటే తక్కువ అనమాట. అదే నక్షి, temple jewellery or light weight which is ultra light weight ఇట్లాంటి వాటి అన్నిటికీ 20+ ఉంటాయి వేస్టేజ్లు అన్నీ.
సో ఆ వేస్టేజ్ దగ్గర మనం నెగోషియేట్ చేయొచ్చు, అదే విఏ పైన మనం నెగోషియేట్ చేయొచ్చు ఆ పర్సంటేజ్ ని తగ్గించమని. అండ్ ఇవి కాకుండా నెక్స్ట్ ఉండేది జిఎస్టీ. జిఎస్టీ మనకి ఫిక్స్డ్ ఉంటుంది 3%, అందులో మనం ఏం నెగోషియేట్ చేయడానికి ఉండదు. సో ఇవేనండి మనం చూసుకోవాల్సిన పాయింట్లు. ఈ 4 పాయింట్లు మనం చూసుకుంటే ఈ జిఎస్టీ ఫిక్స్ కాబట్టి ఇది వదిలేయండి, గోల్డ్ ప్రైస్ ఫిక్స్ కాబట్టి ఇది కూడా వదిలేయండి. ఇంకొన్న ఈ రెండు ఏంటిది, స్టోన్స్ పైన తగ్గించమని అడగడం, మేకింగ్ అదే విఏ పైన తగ్గించమని అడగడం. ఇవి రెండు మనం నెగోషియేట్ చేయాల్సిన విషయాలు అన్నమాట. అంతే, ఏ గోల్డ్ జ్యువెలరీకైనా ఏ షాప్లో అయినా సరే. అంటే కొన్ని ఎక్స్క్లూడింగ్ ఉంటాయి, లలిత జ్యువెలరీ ఇట్లాంటివి ఉంటే వాటికి ప్రైస్ ఫిక్స్ ఉంటాయి. సో అక్కడ ఏం చేయలేములేండి, మిగతా వాటిల్లో చెప్తున్నాను అనమాట. గోల్డ్ పర్చేసింగ్ లో మీరు చూసుకోవాల్సిన విషయాలు అయితే ఇవే. నేను ఆర్నమెంట్ చూపిస్తా అని చెప్పి ఇవన్నీ చెప్తున్నాను అనుకోకండి, ఎందుకంటే ఈ కమెంట్స్ రెగ్యులర్ గా వస్తూనే ఉంటాయి. గోల్డ్ షాపింగ్ మాకు ఐడియా లేదు, గోల్డ్ షాపింగ్ లో ప్రైజెస్ ఎలా వేస్తారు, ఎక్కడ నెగోషియేట్ చేయాలి అన్నది ఐడియా లేదు అని అడుగుతూ ఉంటారు. సో ఇవేనండి క్లుప్తంగా చెప్పాలి అని అంటే these are the points అనమాట. కమింగ్ టు my నల్లపూసలు, ఇంకోండి క్యూట్ గా ఉన్నాయి. ఆల్రెడీ వీడియోలో కూడా చూపించాను నేను మీకు ఇది. ఫైనల్ గా అంటే వీడియోలోనే చూపించా, ఫైనల్ గా ఒక 4 ఫిల్టర్ చేశాను కదా, దానిలో కూడా ఇది ఉంది. సో ఇదిగోండి, ఇది ఈ 3 స్టెప్ నల్ల పూసలు తీసుకున్నాను నేను. ఇక్కడ నల్ల పూసలు వచ్చినాయి, అటు ఇటు ఇలా సర్కిల్ లాగా వచ్చి గ్రీన్ బీడ్స్ వచ్చినాయి, మధ్యలో ఒక్కొక్క కోరల్ హ్యాంగ్ అవుతుంది. ఈ పై లైన్ ఏమో అంతా గోల్డ్ బీడ్స్ వచ్చినాయి, గోల్డ్ పూసలు, మధ్యలో ఓన్లీ బ్లాక్ బీడ్స్, కిందకు వచ్చేసరికి మొత్తం వైట్ స్టోన్స్. ఇవన్నీ సీజెడ్సే అనమాట దీంట్లో ఉన్నాయి. సో ఇలా 3 స్టెప్స్ లో వచ్చింది. జనరల్ గా ఇట్లాంటివి నెక్లెస్లు, హారాలు లాంటివి చూస్తూ ఉంటాను 3 స్టెప్స్ లో, బట్ నల్ల పూసల్లో 3 స్టెప్స్ the ఇంతవరకు చూడలేదన్నమాట. సో చూడగానే బాగా అనిపించింది. అండ్ టు my surprise దీని వెయిట్ అయితే 7.8 గ్రామ్స్ అండి. 8 గ్రామ్స్ కూడా కంప్లీట్ గా లేదు. 7.8 అంటే అసలు చాలా లైట్ వెయిట్ లో వచ్చిందనమాట. అసలు ఇది 7.8 అనా దీని ట్యాగేనా అని నేను సర్ప్రైజ్ అయిపోయాను. అంత లైట్ వెయిట్ లో చాలా బాగా వచ్చింది. Very unique design. అసలు ఇంతవరకు ఇట్లాంటి నల్ల పూసల డిజైన్ నేను ఎక్కడా చూడలేదు. సో అందుకని చూడగానే బాగా నచ్చి ఓకే I take this, నాకు ఇదే కావాలి నేను అనుకున్నాను. ఇవేంటంటే మనకి ఒక చిన్న సైజ్ నెక్లెస్ లాగా కూడా ఉంటాయి అన్నమాట. అలా కూడా మనం వేసేసుకోవచ్చు చిన్న సైజ్ నెక్లెస్ లాగా. ఇదే ఒక్కటి వేసుకున్న ఎస్పెషల్లీ ట్రెండీ శారీస్ వాటి ఉంటాయి కదా, అట్లాంటి వాటికి ఇది ఒక్కటి వేసుకున్నా సరిపోతుంది. సో మీకు క్లియర్ గానే కనిపించింది అనుకుంటున్నా. ఇదిగోండి ఇలా 3 స్టెప్స్ లో వచ్చింది. ఇక్కడ స్టోన్ వీడియోలో కూడా మీకు క్లియర్ గా చూపించాను ఆ కలెక్షన్ వీడియోలో. సో ఆ వీడియో చూసిన వాళ్ళకైతే ఐడియా ఉండే ఉంటుంది. ఆల్రెడీ ఒకళ్ళిద్దరు కామెంట్ కూడా పెట్టారన్నమాట, ఆ 3 స్టెప్ తీసుకొని ఉంటారు మీరు అనుకుంటున్నాము అని చెప్పి. ఎస్ అదే తీసుకున్నానండి. సో ఇట్లాంటివి ఏంటంటే ఇది ఆబ్వియస్లీ 7.8 గ్రామ్స్ లో ఇంతగా వచ్చింది అని అంటే ఆబ్వియస్లీ అల్ట్రా లైట్ వెయిట్ అనమాట. ఈ లైట్ వెయిట్ ఏవైనా సరే మనం డెలికేట్ గానే హ్యాండిల్ చేయాలి, ఎందుకంటే అవి డెలికేట్ గానే ఉంటాయి, అందుకే లైట్ వెయిట్. సో అందుకని రఫ్ అండ్ టఫ్ గా యూజ్ చేసే దానికి అలాగా పనికిరాదు. నార్మల్ గా మనము కొంచెం స్మూత్ గా హ్యాండిల్ చేసి అలా వేసుకొని తీసి మళ్ళీ పెట్టే టైప్ లో అయితే హ్యాపీగా మీరు పర్చేస్ చేసుకోవచ్చు.
ఇదిగోండి, నాకు భలే బాగా నచ్చింది. కాకపోతే పూజలో పెట్టుకున్న తర్వాతే వేసుకుందాం అని నేను వేసుకొని చూపించట్లే. బట్ అక్కడ షాప్ లో వేసేసుకున్నాం లేండి. బట్ ఇక్కడ ఇంకో మనం పర్చేస్ చేసుకున్న తర్వాత మనది అన్న ఫీలింగ్ వస్తుంది కదా. సో పర్చేస్ చేసిన తర్వాత అయితే వేసుకోలేదు, పూజలో పెట్టిన తర్వాతే వేసుకుందాము అని చెప్పి. సో ఈ దీనికి ఉన్నాయి అనుకోండి, ఇప్పుడు దీనిలో గోల్డ్ వెయిట్ 7.8 గ్రామ్స్ ఉంది. సో దాన్ని మనము ఏం చేయలేము. నెక్స్ట్ వైట్ స్టోన్స్ ఉన్నాయి, గ్రీన్ బీడ్స్ ఉన్నాయి అండ్ కోరల్స్ ఉన్నాయి. వీటికి మళ్ళీ స్టోన్ చార్జెస్ ఉంటాయి అండ్ అలాగే వేస్టేజ్ కూడా ఉంటుంది దీనికి. I mean wastage అంటే విఏ తరుగు మజూరీలు కూడా ఉంటాయి. లైట్ వెయిట్ ఏవైనా సరే ఎక్కువే ఉంటాయండి. ఆల్ టుగెదర్ ఈ సెట్ కి గాను నాకు అంటే విత్ నెగోసియేషన్లు అన్ని అయిన తర్వాత, ఇది తగ్గించండి, అది తగ్గించండి, స్టోన్లు తగ్గించండి, వేస్టేజ్ తగ్గించండి, అన్ని అయిన తర్వాత ఇది 66,000 పడిందండి. 66,000కి బాగుంది అని అనిపించింది. అంటే ఒక నెక్లెస్ లాగా వచ్చింది కదా అని అనిపించింది. So I really like it. Gold price పెరిగే కొద్దీ మనకి ఆర్నమెంట్ అనేది తక్కువ అంటే చిన్నగా వచ్చేస్తూ ఉంటుంది. సో తక్కువ వెయిట్ లో ఎక్కువగా కనపడేలాగా కోరుకుంటూ ఉంటాం కదా. సో ఇది తక్కువ వెయిట్ లో బాగా కనిపిస్తుంది అని అనిపించింది, అందుకనే ఇది తీసుకున్నా. అందరికీ బాగా నచ్చింది, మామయ్య గారికి, అమ్మకి, చెల్లికి, మా వారికి, ఎవ్రీబడి. మా వారు ఏదైనా అంటారు అంతేలేండి, బట్ స్టిల్ అందరికీ బాగా నచ్చింది, నాకు కూడా బాగా నచ్చింది. ఇట్లాంటి నల్ల పూసలు నేను ఎక్కడా చూడలేదు ఇట్లా 3 స్టెప్స్ లో, అది ఇంత లైట్ వెయిట్ లో అస్సలు చూడలేదు. సో మీకు కూడా నచ్చిందనే అనుకుంటున్నాను ఇది. సో చెప్పాను కదండి, ప్రైస్ అయితే అన్ని కలిపి including the GST, making charges, stones, అన్ని గోల్డ్ ప్రైస్ ఎవ్రీథింగ్ అన్ని కలిపి 66,000 అయిందనమాట. సో గోల్డ్ ప్రైస్ అనేది ఫ్లక్చుయేట్ అవుతూ ఉంటుంది కాబట్టి మీకు కొంచెం ఎక్కువ తక్కువ అవ్వచ్చు. అండ్ సేమ్ ఐటమ్ మళ్ళీ తయారు చేయాలన్నా సరే వెయిట్ లో కానివ్వండి, స్టోన్స్ యొక్క వెయిట్ కానివ్వండి, క్యారెట్స్ లో కానివ్వండి, కొంచెం అటు ఇటు అయ్యి ప్రైస్ అటు ఇటు అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో మీకు ఇన్ కేస్ ఇది నచ్చినట్లయితే కనుక మీరు డెఫినెట్ గా సిబిజేకి విజిట్ చేసి పర్చేస్ చేసుకోవచ్చు. ఇదే కాదండి, జస్ట్ 3 గ్రామ్స్ నుంచి 3.5 గ్రామ్స్ నుంచి అలా కూడా ఉన్నాయన్నమాట. సో మీరు అవైనా సరే చూసి హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. లైట్ వెయిట్ లో చాలా బాగున్నాయి మోడల్స్ అయితే, అండ్ వెరీ యూనిక్ మోడల్స్. అవి కాకుండా నార్మల్వి ఇంకా చాలా ఉన్నాయి స్టోర్ లో, కాకపోతే నేను వెళ్ళింది ఇవి అండ్ నాకు యూనిక్ గా అనిపించినవి మాత్రమే నేను మీకు వీడియోలో షేర్ చేశాను అనమాట. సో నేను తీసుకున్న ఐటమ్ మీకు ఎలా అనిపించింది డెఫినెట్ గా కమెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. సో నా ఫేవరెట్ మంత్ లో నా favourite festival which is Varalakshmi Vratam వచ్చేస్తుంది కాబట్టి నేను ఇంకా ఫుల్ సూపర్ చార్జ్ అయిపోతున్నాను అనమాట. ఎస్, ఈసారి ఎలా చేసుకోవాలి ఎలా చేసుకోవాలి అని. కానీ పనులు మాత్రం చాలా ఉన్నాయండి, అవి అసలు అవ్వట్లేదు నాకు. ఈ పనులు అయ్యి అన్ని చూసుకునేసరికి టైం సరిపోవట్లేదు అనమాట. బట్ స్టిల్ ఎస్, మనం అందరం కూడా మంచిగా సూపర్ హ్యాపీగా మంచిగా మనసుకు నచ్చినట్లుగా ఈసారి వరలక్ష్మి వ్రతం అయితే సెలబ్రేట్ చేసుకుందాం. మీరు అందరూ కూడా ఆల్రెడీ షాపింగ్ లో అన్ని చేసేసి ఉంటారు కదా. నాదైతే ఆల్రెడీ శారీ రెడీ అయిపోయింది కాబట్టి శారీ బ్లౌజ్ గురించి ఎక్కువ ఆలోచించాల్సిన పని లేదు. అమ్మవారికి కూడా రెడీ అయిపోయింది. కాకపోతే ఇంకా డెకార్ ఏం చేయాలి ఏంటి అన్నయ్యే చూస్తున్నాను. నేను కొత్తగా డిఐవైస్ అయితే ఏమీ చేయలేదు ఈ సంవత్సరము. సో ఆల్రెడీ నా దగ్గర ఉన్న వాటితోనే ఎలా డెకార్ చేయాలి ఏంటి, రిటర్న్ గిఫ్ట్స్ ఏం ప్లాన్ చేయాలి ఈసారి, ఇవన్నీ అయితే ఆలోచిస్తున్నాను అనమాట. సో అన్ని పనులు ఒకటి ఒకటి అవుతూ ఉంటే మీకు కూడా షేర్ చేస్తూ ఉంటాను అనమాట. సో చూసారు కదా, గోల్డ్ పర్చేసింగ్ అయితే అనుకోకుండా ఒక సర్ప్రైజ్ లాగా మావయ్య గారి గిఫ్ట్ వల్ల నాకు ఈసారి పూజలో పెట్టుకోవడానికి ఒక గోల్డ్ ఆర్నమెంట్ అయితే తీసుకున్నాను. I hope మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. So that's it for today friends. See you all in another video. Till then take care and bye.